Hi viewers, welcome to our channel Story Paradise. Story writer Erramsetti Madhu garu. Story name Satyabhama. Part 10. నేను కళ్ళు విప్పాను. చాలా అందంగా ఉంది తను అని భార్య కేసి చూసి, చెప్పాలంటే నిన్ను మించిన అందం తనది అన్నాడు. అన్నాక భార్య ముఖంలో మారుతున్న రంగులను చూసి తేలిగ్గా నవ్వుతూ, ఉడుక్కోకు, నీ అంత అందగత్తైతే కాదులే, ఊరికే తమాషా కన్నాను, బహుశా నీలో ఒక 70% అయితే ఉండొచ్చు, అయినా మంచి అందమేగా అని మళ్ళీ కొనసాగించాడు. చెప్పండి ఏం కావాలి అన్నాను. ఈలోపు శ్రీసత్య మధ్యలో దూరి, ఎంత వయసు ఉంటుంది తనకి అని అడిగింది. నాకంటే ఒక సంవత్సరం పెద్దదే ఉండొచ్చు అన్నాడు మధుకర్. ఓకే కంటిన్యూ, తర్వాత ఏమైంది అంది శ్రీసత్య. ఎక్కడా పను అడిగాడు మధుకర్. ఏం కావాలని మీరు అడిగారు ఆవిడని? ఎస్ అడిగాను. దానికి ఆవిడ నన్ను బెంగళూరుకి వచ్చే స్టేజిలో నిద్రలేపగలరా అంది వేడుకోలుగా. నాకు కోపం వచ్చింది. అంటే నేను తెల్లవార్లు ఈవిడ కోసం నిద్ర మేలుకుని ఉండాలా అని. కానీ ఎందుకో సర్దుకున్నాను. తనతో డిస్కషన్ పెట్టే ఓపిక లేక సరే పడుకోండి లేపుతాను అని చెప్పి కళ్ళు మూసుకున్నాను. చెప్పాలంటే ఆవిడని నిద్రలేపే ఆలోచన నాకు ఏమాత్రం లేదు. అరగంట మాత్రమే ప్రయాణం సాగి ఉంటుంది. తొడ మీద ఏదో కదిలినట్టు అనిపించింది. కళ్ళు విప్పాను. ఆవిడ చేయి నెమ్మదిగా నొక్కుతుంది. సీరియస్గా ప్లీజ్ అని చెప్పి పక్కకి ఆవిడ చేతిని నెట్టాను. మళ్ళీ అరగంట గడిచింది. ఈసారి మెలకువ వచ్చేసరికి ఆవిడ ఏకంగా జిప్లాగి తన చేతిని అక్కడ పెట్టి నెమ్మదిగా నొక్కుతుంది. నాకెందుకో గాని నా తల్లి గుర్తుకు వచ్చింది. అంతే, ఒక్కటే దెబ్బ, ఒక్కటే ఒక్క దెబ్బ. ఆవిడ ముందు పళ్ళు రెండు విరిగిపోయాయి. దారలు కట్టిన రక్తంతో కలిసి కింద పడ్డాయి. వింటున్న శ్రీసత్య ఉలిక్కిపడి దూరం జరిగింది. తెలియకుండానే ఒక విధమైన ఫియర్ ప్రవేశించింది. ఏంటి అంత మాత్రానికే పళ్ళు విరిగిపోయేలాగా కొట్టారా? అది కూడా ఒక అందమైన స్త్రీని? ఈ మాటలు పైకి అనలేదు, తనలో తానే అనుకుంది శ్రీసత్య. అతడు చాలా మామూలుగా చెప్పుకుంటూ పోతున్నాడు. బస్సు మొత్తం ఒక్కటే రక్తం. దానికి తోడు ఆవిడ అరుపులు, ఏడుపులు, బస్సంతా గందరగోళంగా మారింది.
ఆ తర్వాత ఏదో హాస్పిటల్ని చూసి ఆవిడని అక్కడే దింపి చికిత్స తర్వాత నేను మరో విధంగా వెళ్ళిపోయాను. శ్రీసత్య వినడం లేదు, ఆలోచిస్తుంది. ఎలా విశ్లేషించాలి ఇతడి మనస్తత్వాన్ని? ఒక స్త్రీని కొట్టి తల్లి గుర్తొచ్చిందంటాడు. అయినా తల్లి లాంటి స్త్రీని కొట్టడం ఏమిటి? అంటే తల్లి ఏదైనా పొరపాటు చేస్తే అలాగే కొట్టేస్తాడా? తల్లిని కొట్టగలిగిన వాడు తనని మాత్రం ఎందుకు ఎక్స్క్యూజ్ చేస్తాడు? అందుకేనా ఆ రోజు తనని కొట్టే ముందు అతని కళ్ళు భయం కొలిపేలాగా ఎర్రగా మారాయి? భార్యని కాబట్టి చిన్నగా కొట్టాడా? లేదంటే అలాగే పళ్ళు విరిగేలాగా కొట్టేవాడా? అదలా ఉంచితే తను చేసింది చిన్న తప్పు కాబట్టి చిన్నగా శిక్షించాడా? అదే పెద్ద తప్పు అయితే ఏకంగా చంపేస్తాడా? ఇలా ఆమె ఆలోచనలు పరిపరి విధాలు పోయాయి. పెళ్లి చూపుల్లో ఆమెకొచ్చిన అనుమానం మళ్ళీ నిద్రలేచింది. ఎక్కడ చూశానితడిని? ఏదో పెద్ద సంఘటన జరుగుతుందగానే చూసింది తను. ఎక్కడా ఎక్కడా అని తల బద్దలు కొట్టుకుంటూ ఆలోచించింది. గుర్తుకు రాలేదు. అయినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించింది. అంతలోనే ఏంటి ఆలోచిస్తున్నావు అని అడిగాడు మధుకర్. ఉలిక్కి పడింది శ్రీసత్య. అతడు అడుగుతున్నాడు, శ్రీ, నేను చెప్పేది నువ్వు వింటున్నావా అని. వింటున్నాను, చెప్పండి. మాటలు పల్చగా వచ్చాయి. అతడు కొనసాగించాడు. ఇంటికి వెళ్ళి పడుకుంటే నిద్ర రాలేదు. ఒక స్త్రీని అంతగా కొట్టినందుకు నా మీద నాకే కోపం వచ్చింది. ఇక అక్కడ ఉండలేకపోయాను. బిజినెస్ పనిని మధ్యలోనే వదిలేసి వెంటనే తిరుగు ప్రయాణమయ్యాను. తర్వాత వస్తూ వస్తూ ఆమెను దింపిన హాస్పిటల్ దగ్గర ఆగి తన గురించి ఎంక్వైరీ చేశాను. తను బాగానే ఉందని, కొద్ది రోజుల తర్వాత ఆర్టిఫిషియల్గా పళ్ళు సెట్ చేయవచ్చని చెప్పారు. ఫైనాన్షియల్గా హెల్ప్ చేద్దామని తన ఫోన్ నెంబర్ అడిగితే లేదన్నారు. చాలా రోజులు నాకు నిద్ర పట్టలేదు. అనవసరంగా ఒక స్త్రీని కొట్టానే అని ఎక్కడో ఒక బాధ. విపరీతమైన కోపానికి అసహనానికి గురైనందుకు నా మీద నాకే ఒక వెగటు భావం. ఆ సమయంలో నాకేదైనా సైకలాజికల్ డిసార్డర్ ఉందా అని కూడా అనుమానం వచ్చింది. వెంటనే డాక్టర్ను కలిశాను. ఏమన్నాదాయన? మధ్యలో శ్రీసత్య అడ్డుపడింది. No problem, you are perfectly all right. కాకపోతే ఆ రోజు జరిగింది ఒక చిన్న దుర్ఘటన అనుకుని వదిలేయండి. అనుకోకుండా కోపం వస్తుంటే మనసునేదైనా మరో విషయం మీదకి డైవర్ట్ చేయండి. మందులు కూడా అక్కర్లేదు. ఇది డాక్టర్ గారు నాకు చెప్పిన విషయం.
ఆమెకి రిలీఫ్గా అనిపించింది. తన తప్పు తను తెలుసుకుని బాధపడ్డాడంటే ఇతడు పెద్ద దుర్మార్గుడైతే కాదు, ఏదో క్షణికావేశంలో అలా ప్రవర్తించాడు తప్పితే నిజంగా చెడ్డవాడైతే కాదు అనుకుంది శ్రీ సత్య. ఈలోపతడు, అంతే శ్రీ, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క ఆడపిల్ల మీద కూడా చెయ్యి చేసుకోలేదంటే నమ్ము అన్నాడు. ఆమెకి విచిత్రంగా అనిపించింది. ఎవరికైనా సరే ఆడపిల్ల మీద చేయి చేసుకోవాలని ఎందుకు అనిపిస్తుంది? అదేదో తన గొప్ప గుణాల్లో ఒకటైనట్టు బయటకి చెప్పుకోవడం దేనికి తార్కాణం అనుకుని, అంటే మగవాళ్ళ మీద చేసుకున్నారా అని అడిగింది శ్రీ సత్య. లేదు లేదు, ఉదయం కొట్టానంతే అన్నాడు. ఆమె మళ్ళీ ఉలిక్కిపడింది. ఉదయం కొట్టారా? ఎవరిని? భయంగా అడిగింది శ్రీ సత్య. మనం దిగిన హోటల్ మేనేజర్ని అన్నాడు మధుకర్. దేనికి? తప్పు చేశాడు. తప్పు చేశాడా? ఏం తప్పు? ఆమె ఆశ్చర్యంగా అడిగింది. చాలా పెద్ద నేరంలే, నీకు తెలిస్తే నువ్వు వెళ్ళి కొట్టి మరీ వస్తావు అన్నాడు మధుకర్. చెప్పండి పర్లేదు, వింటాను అంది శ్రీ సత్య. ఇంటికెళ్ళాక ప్రశాంతంగా చెప్తాలే, అంటే మన పని అయిపోయాక, లేదంటే మూడ్ ఖరాబ్ అవుతుంది అని ఆగి మళ్ళీ, అసలు మన శోభనం బ్రేక్ పడింది కూడా ఆ వెధవ వల్లనే అన్నాడు మధుకర్. ఏం చేశాడు? మళ్ళీ ఆసక్తిగా అడిగింది శ్రీ సత్య. చెప్పాల్సిందేనా అని అడిగాడు మధుకర్. చెప్పండి ప్లీజ్. భర్త మనస్తత్వం ఎంత త్వరగా తెలుసుకుంటే అంత మంచిదనిపించింది ఆమెకి. మన శోభనం జరిగే గదిలో కెమెరాలు పెట్టాడు. అతను చెప్పడమే ఆమె షాక్ తగిలినట్టుగా ఆగిపోయింది. కెమెరాలు పెట్టాడా? My God అంది శ్రీ సత్య. అవును, ఇదిగో అవి అని జేబులో నుండి తీసి ఆమె చేతిలో పెట్టాడు. సమయానికి నేను చూడబట్టి సరిపోయింది, లేకుంటే ఈ పాటికి మనిద్దరం ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చేది బాధగా అన్నాడు మధుకర్. ఆమె చప్పున అతడి దగ్గరికి జరిగి చేతిని పట్టుకుంది. అవును, ఈయన చెప్పినట్టే అదే జరిగుంటే ఇద్దరూ కలిసి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితే అది. నిజంగా తన భర్త ఆ పరిస్థితి రాకుండా కాపాడాడు. అలా అనుకున్నాక అప్పటి వరకు ఆమె పడ్డ టెన్షన్ అంతా ఎవరో చేత్తో తీసేసినట్టు పోయింది. భర్త మంచితనాన్ని భార్యగా తను కాకపోతే ఇంకెవరు గుర్తిస్తారు అనుకొని, ఏమండి అని గోముగా పిలిచింది ఆమె.
చెప్పు అన్నాడు మధు. హైవే పక్కన ఎక్కడన్నా డాబా హోటల్ ఉంటే కారాపించు, లైట్గా టిఫిన్ తీసుకుని వెళ్దామంది. Why not అని అతడు భుజాలు ష్రగ్ చేసి అడ్డుగా ఉన్న తెరని తట్టాడు. అతడు దించాక ఎక్కడన్నా మంచి డాబా హోటల్ కనిపిస్తే కారాపు అని చెప్పాడు మధుకర్. దానికి కేశవ్ ఓకే సార్ అని చెప్పి షట్టర్ క్లోజ్ చేసేశాడు మళ్ళీ. అతడెవరు? పేరు పెట్టి మరీ పిలుస్తున్నారు, అంత ఇంపార్టెంట్ పర్సన్నా? డ్రైవరే కదా అంది సత్య. కేవలం డ్రైవర్ మాత్రమే కాదు, నాకు బాడీగార్డ్ కూడా. ఒక్కడే నలుగురితో సమానం. అలాగే ఇతడు కాకుండా మరో ముగ్గురు పర్సనల్ సెక్యూరిటీ ఉంటారు నాకు. ఎక్కడుంటారు వీళ్ళంతా? నైట్ కనీసం కనిపించరు అని అడిగింది శ్రీ సత్య. క్యారవాన్లో ఉంటారు. ఎప్పుడూ నాకు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. ఏదైనా జరిగితే కేవలం 2 మినిట్స్లో నన్ను క్యాచ్ చేస్తారని చెప్పాడు మధుకర్. ఎందుకు వీళ్ళంతా మీకు? డబ్బులు వేస్ట్ కదా అంది శ్రీ సత్య. బిజినెస్ కదా, రైవల్స్ ప్రాబ్లం ఎక్కువ కాబట్టి ఉండాలి తప్పదు అన్నాడు. ఏం బిజినెస్సోనండి, టెన్షన్ జీవితం. తప్పదు శ్రీ, ఏదో ఒక వ్యాపారం లేకపోతే మనిషి బ్రతకలేడు. ఒక స్టేజ్ వరకు డబ్బు కోసం, ఆ తర్వాత దానిని నిలబెట్టుకోవడం కోసం, ఆ పైన ఫ్రస్టేస్ కోసం, అంటే నెంబరింగ్ గేమ్ 1, 2, 3ల కోసం పాకులాట. వినటానికి బాగోదేమో కానీ టెన్షన్తో కూడిన తీయటి లైఫ్ అది. కాకపోతే చదరంగంలో లాగా ఎత్తులు పై ఎత్తులు నడుస్తూనే ఉంటాయి. అందుకే సెక్యూరిటీ తప్పనిసరి అని చెప్పాడు మధుకర్. ఆమె అనుకుంది, ఏమో పొండి, మీరు చెప్పేవి వింటుంటే నాకొక పక్క థ్రిల్లింగ్గాను మరొక పక్క టెన్షన్గాను భయంగానూ ఉంటుంది. కారు డాబా ముందు ఆగింది. ఏం తీసుకుంటావని అడిగాడు మధుకర్ శ్రీసత్యని. సింపుల్, 2 పుల్కా, ఒక ఎగ్ బజ్జీ. అంతేనా? భోజనం టైం కూడా అయిపోయిందిగా, చాలు. సహించదు, పైగా నైట్కి బాడీ ఇబ్బంది పడకూడదు కదా, తేలిగ్గా కదలాలి. కన్ను గీటి నవ్వింది శ్రీసత్య.
అవునవును, ఆ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, లేదంటే కదలటం కష్టం అన్నాడు మధుకర్. సిగ్గుపడలేదు శ్రీ సత్య. నేను చెప్పింది కూడా ఆ ఉద్దేశంతోనే. అందువలన మీరు కూడా కొంచెమే తినండి సార్, పైగా కష్టమంతా మీరే పడాలి అని నవ్విందామె. ఏం చేద్దాం, సొమ్మొకటిది సోకొకటిది అంటున్న అతని మాటలకి అర్థం కాల అంది. అదే కష్టం మాది సుఖం మీది గుమ్మనంగా నవ్వేశాడు. అయ్యో నంగనాచి బయలుదేరాడమ్మా, అస్సలు సుఖమే ఎరగడు మూతి తిప్పింది శ్రీ సత్య. ఈలోపు డ్రైవర్ కిందకి దిగి, సార్ ఏం తెమ్మంటారు అన్నాడు డోర్ నాక్ చేసి. మధుకర్ డ్రైవర్తో 1 మినిట్ అని, శ్రీ పుల్కా కారులో తినేస్తావా లేక లోపలికి వెళ్దామా అని అడిగాడామని. కారులో ఎందుకండి బంధించినట్టు, లోపలికి వెళ్దాం పదండి, ఆరు బయట కూర్చుని ప్రకృతిని ఆస్వాదిస్తూ తినొచ్చు అందామె. ప్రకృతిని ఆస్వాదిస్తూ తినాలంటే నువ్విలా చీరలో రాకూడదు, కనీసం చుడిదార్లో అయినా ఉండాలి. అప్పుడు ఆరు బయట నులక మంచం మీద కూర్చుని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అన్నాడు. సర్లేండి వచ్చేసాంగా, ఈ పూటకి ఎలాగోలా అడ్జస్ట్ అవుదాం అంది శ్రీ సత్య. మధుకర్ వెంటనే డ్రైవర్ని ఉద్దేశించి, వద్దులే కేశవ్, మేమే వెళ్ళి తినేసొస్తామని చెప్పాడు. దానికి డ్రైవర్ వినయంగా తలూపి దూరంగా వెళ్ళి నిలబడి చుట్టూ గమనిస్తూ ఒకసారి తన బొడ్డులో ఉన్న పిస్టల్ని చెక్ చేసుకుని మిగతా సహచరులకు ఇన్ఫామ్ చేశాడు. Vengamamba dhaba, B side, national highway. అంతే, ఆ మాత్రం హింట్ సరిపోతుంది వాళ్ళు అలర్ట్ కావడానికి. అంతే, ఆ మాత్రం హింట్ సరిపోతుంది వాళ్ళు అలర్ట్ కావడానికి. కాకపోతే ఎంత అలర్ట్ అయినా జరిగే ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉంటాయి. అలాగే వీళ్ళ కోసం ఒక ఇన్సిడెంట్ కాచుకుని ఉంది. కథని మలుపు తిప్పగల సంఘటన అది. అదేమిటో తెలిసే అవకాశం ఏమాత్రం లేదు. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.